హాయ్ అండి, నమస్తే, welcome to my channel. ఈరోజు వ్లాగ్ వచ్చేసి 7 శనివారాల వ్రతం పూజా వీడియో మా ఫ్రెండ్ వాళ్ళ ఇంట్లో జరిగింది. దీనికోసం మేము చేసిన ప్రీ అరేంజ్మెంట్స్ చూడండి. ముందు రోజే పూజకు కావాల్సిన పూలదండలన్నీ ఇలా కట్టేస్తున్నాము. ఇవి చూస్తున్నారు కదా, నందివర్ధనం పూలండి. ఇది చామంతి పూలదండ అండి. ఇలా కడితే తక్కువ పూలతోనే ఫొటోస్కి నిండుగా కనపడే పూలదండ తయారు చేసుకోవచ్చు. ఇది కట్టడం కూడా చాలా ఈజీ అనండి. కాలుమాలు కడతాం కదండి, సేమ్ అదే ప్రాసెస్. నేనైతే చైర్ హ్యాండిల్కి హుక్లా వేసాను దారం. అన్ని పూలదండలు ఇలా రెడీ చేసేసుకున్నాం. వెంకటేశ్వర స్వామికి ఎంతో ఇష్టమైన తులసిమాల కూడా రెడీ అయిపోయింది. నేను మా ఫ్రెండ్ వాళ్ళ ఇంటికి వెళ్ళేసరికి బూందీ రెడీ చేసింది, పులిహార కూడా రెడీ అయిపోయింది. ఈ 7 శనివారాల వ్రతానికి ముఖ్యంగా బూందీ లడ్డు, చిమ్డి ఉండలు ప్రసాదంగా తయారు చేస్తారండి. మిగిలినవన్నీ మన ఇష్టం, మనకి వీలుని బట్టి ఎన్ని చేసుకోగలిగితే అన్ని చేసుకోవచ్చు. ఇక్కడ మా ఫ్రెండ్ అన్నీ టకటకా చేసేస్తుంది. వేడి మీద చేయాలి కదా, లేకపోతే గట్టిపడిపోతాయి. ఈలోపు నేను చలిమిడికి ప్రిపేర్ చేశాను. ఈ పూజకి చలిమిడితో తయారు చేసిన ప్రమిదలు వెలిగిస్తారండి. ఏదైనా ఒక చిన్న బాటిల్ క్యాప్ తీసుకుని ప్రెస్ చేస్తే ఇలా ఈజీగా నీట్గా ప్రమిద రెడీ అయిపోతుంది. మొత్తం మీద ఇద్దరు కలిసి 7 రకాల ప్రసాదాలు అయితే రెడీ చేసేసాం చూడండి. ఇక పూజా డెకరేషన్ అయితే చూడండి ఇలా చేశాను. ఎలా ఉందండి? బాగుంటే మరి ఒక లైక్ చేయండి. కొత్తగా నా ఛానల్ చూస్తున్న వారు సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ ఐకాన్ ప్రెస్ చేయండి. నా ఛానల్ నోటిఫికేషన్స్ అన్నీ వస్తాయి. స్వామివారి ఫోటో ముందు కూడా 7 రకాల పువ్వులతో అలంకరించాము. ఈ ప్రమిదల్లో కూడా పెద్ద ప్రమిదల్లో అయితే 7 ఒత్తుల్ని ఒకటిగా చేసి వేసాము. చిన్న వాటిల్లో రెండేసి 7 రకాల ప్రసాదాలు, 7 రకాల పళ్ళు నైవేద్యంగా పెట్టి పూజ అయితే చాలా బాగా చేసుకున్నాం.
పార్వతి పరమేశునకు శుభమంగళం, కైలాసనాథునకు జయమంగళం, పార్వతి పరమేశునకు శుభమంగళం. వైకుంఠవాసున పుత్రునకు జయమంగళం. శబరిగిరీశునకు శుభమంగళం. శ్రీ సాయినాథునకు జయమంగళం.
ఈవినింగ్ టెంపుల్కి వెళ్ళి దీపం వెలిగించుకున్నాం. పూజ దగ్గర వాడిన చలివిడి ప్రమిదలన్నింటినీ ఇలా ఆవుకి పెట్టేయాలి. ఓకే అండి, బాయ్. Thanks for watching.